హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళది చెప్పాను కదండి, మెహందీ ఫంక్షన్కి పోయాము. అక్కడ గాజులు అయితే ఏ విధంగా చేస్తున్నాడో చూడండి. ఈయన జైపూర్ నుంచి వచ్చారంట. జైపూర్ వాళ్ళు ఈ విధంగా గాజులు అప్పటికప్పుడు మనకు రెడీ చేసి వేస్తూ ఉన్నారు. ఇవి లక్కతోటి చేస్తారంట. ఏ విధంగా చేస్తున్నారో చూడండి. కలర్స్ అంతా కలర్ఫుల్గా మల్టీ కలర్స్ లేదా ప్లెయిన్ బ్యాంగిల్స్ మీకు ఎట్ట కావాలన్నా చేసిస్తున్నాడు. ఇప్పుడు మీకు ఒక డిజైన్ అయితే చూపిస్తాను. మల్టీ కలర్లో కావాలని చెప్పింది ఆమె. ఇప్పుడు ఆయనకి మల్టీ కలర్ అయితే చేసిస్తున్నాడండి. చూడండి ఎంత బాగా చేస్తున్నాడో. మీరు ఎప్పుడైనా చూసారా ఇటువంటి బ్యాంగిల్స్ చేయడము? చూసింటే కమెంట్ అయితే పెట్టండి, ఎక్కడ చూసారా ఏమిటని. ఇది మా ఫ్రెండ్ వాళ్ళు అందరికీ మెహందీ ఫంక్షన్ రోజు అందరికీ గాజులు వేయించుకోమని అప్పటికప్పుడు ఏం కలర్ కావాలంటే ఆ కలరు చేసిస్తున్నాడండి. ఇది ఒక బాగుంది, అంటే ఫంక్షన్లో ఎవరైనా పెట్టుకోవచ్చు, మంచిగా ఉంది. అందరికీ గాజులు ఇవ్వడము అవుతుంది. వాళ్ళు ఈ విధంగా అప్పటికప్పుడు మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ గాజులు చేసి ఇవ్వడం కూడా జరుగుతుంది. ఈ ఐడియా కూడా చాలా బాగా అనిపించి నేను ఇది మీకు వీడియో చూసి తీసి పంపిస్తున్నాను చూడండి. ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేసుకొని షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. చూడండి ఎంత బాగా రెడీ చేసాడో. అలాగా రెండు రెండు గాజులు తయారవుతూనే అందరికీ ఇస్తూ వస్తున్నాడు. కొందరు ఒక గాజు వేసుకొని వెళ్ళిపోతున్నారు, టైం అయిపోయింది టైం అయిపోయింది అని. పాపం ఒక్కడే చేయడం వల్ల కొంచెం లేటు కూడా అవుతుంది, కానీ తప్పదు. కావాలంటే నిలబడి చేయించుకొని వేయించుకొని పోవాలి. చూడండి ఎంత బాగా చేసాడో. నిజంగా ఆ కళకి ఆయనకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే.